మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జనవరి తర్వాత నుంచి అంటే ఫిబ్రవరి ఆర్ మార్చిలో జనాల్లోకి వెళ్ళబోతున్నట్లు కొంత సమాచారం అయితే వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళాలి, రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు ఈ గ్యాప్లోనే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయి. అంటే ఈ రెండు సంవత్సరాల్లోనే మనం చాలా కీలకంగా నిలబడాలి అనేటట్టు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్తుని మళ్ళీ పురోగతి వచ్చే విధంగా ఖచ్చితంగా ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా అడుగులు వేస్తున్నట్లు మనకైతే తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎదరకు వెళితే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిది ముందు పాదయాత్ర చేసి చాలా యాక్టివ్గా చాలా హై స్పీడ్ ఎనర్జీతో తిరగడం జరిగింది. ఆ నేపథ్యంలోనే చాలా సుడిగాలి పర్యటన చేయడం, వన్ సైడ్గా గెలవడం జరిగింది. ఒక్క ఛాన్స్ అని ఏదైతే అడిగారో ఆ ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ప్రజలు వాళ్లకు వాళ్ళు బుద్ధి చెప్పుకున్నట్లు చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? ఎందుకు అని అంటే రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళాడు, గట్టిగా తిరిగాడు, ప్రతిదాన్ని కూడా గుర్తించాడు, మాట్లాడాడు, విరుచుకుపడ్డాడు. ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈయనకు అధికారం ఇస్తే మనకి చాలా వరకు కూడా మేలు జరిగే అవకాశం ఉంది అని జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అనేటట్టు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క ఛాన్స్ని బూడిదలో పోసిన పన్నీరులాగా జగన్మోహన్ రెడ్డి వృధా చేసుకోవడం జరిగింది. అంటే ఏ విధంగానంటే ఈ అధికార దుర్వినియోగమే కానీ, అవినీతికి ఎక్కువ పాల్పడడం కానీ, ప్రతి విషయంలో కూడా ప్రజలకి ప్రతి విషయంలో కూడా ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించడమే కానీ, ప్రతి ఒక్కటి కూడా కేవలం సంక్షేమ పథకాలు అన్న ఒక్క పేరు తప్పితే ఇంకా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి పాజిటివిటీ అనేది లేదంటే ప్రజలకు మంచి జరుగుతుంది అనేటట్టు ఎక్కడా లేదు. గత ఐదేళ్లు కూడా సంక్షేమ పథకం అనేది ఇలా ఎదురుపెట్టి వెనకాల నుంచి దోపిడీలు, అవినీతి, అక్రమాలు, అన్యాయంగా కేసులు పెట్టడాలు, మాట వినకపోతే లొంగ తీసుకోవడాలు, ఇలా బ్యాక్డ్రాప్లో ఎదర సంక్షేమ పథకాలని చెప్పి మీకు ఆ పథకాలు వస్తున్నాయి ఈ పథకాలు వస్తున్నాయని చెప్పి ఇలా జగన్మోహన్ రెడ్డి మాయ చేశాడు. ఆ మాయ చేసి వెనకాల అవినీతే కానీ, కుంభకోణాలే కానీ, భారీ కుంభకోణాలే కానీ అసలు ఒక రేంజ్లో జరిగినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి అంత దారుణంగా వ్యవహరించబట్టే జగన్మోహన్ రెడ్డిని వెంటనే కూడా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి దింపడం జరిగింది. అంటే ప్రజలు ఏమనుకుంటే అది చేయగలరు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఏదైతే నూట యాభై ఒక్క స్థానాల్లో కూర్చోబెట్టి ఒక అధికారం అనేది ఆ రేంజ్లో ఉంటుంది, ఆ రేంజ్లో అంత బాగా ఎదగలడు అనేటట్టు ప్రజలు రుచి చూపించారు. అదే జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగం పాల్పడినప్పుడు, అవినీతికి పాల్పడినప్పుడు, తన ఎమ్మెల్యేలందరూ తన ఎమ్మెల్యేలందరూ కూడా దురుసుగా ప్రవర్తించినప్పుడు, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, ప్రజల సమస్యల్ని గాలికి వదిలేయడం, ఇలా కొన్ని ధోరణుల్లో ప్రజలందరూ కూడా గుర్తించి ఆ నూట యాభై ఒక్క స్థానాల్లోంచి కేవలం పదకొండు స్థానాలకి తీసుకురావడం జరిగింది. ఆ పదకొండు స్థానాలకు ఇప్పుడు పడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది ఎంత బలహీనం అయిపోయిందని అంటే అసలు మాటలు కూడా రావు చెప్పుకోవడానికి. ఆల్రెడీ పార్టీలో ఉన్న నేతలందరూ కూడా పక్క చూపులు చూస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది పక్క పార్టీలకు వెళ్ళిపోయారు. మిగిలిన నేతల్లో కొంతమంది పక్క పార్టీల్లో ఎక్కడ అవకాశం దొరుకుద్దా, ఏ పార్టీలోకి వెళ్ళిపోదామని చూస్తున్నారు. ఇంకా కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలుకు పోతున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్తానని చెప్పి కొంత ప్రచారం జరుగుతుంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే పార్టీ వర్గాల్లో, కార్యకర్తల వర్గాల్లో, నేతల్లో ఇది ఒక కీలక అంశంగా మారింది ప్రస్తుతానికి. ఖచ్చితంగా జనవరి దాటినప్పటి నుంచి కూడా, అంటే ఫిబ్రవరి మార్చి ఆ టైం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ ప్లాన్ చేసుకొని మరీ కూడా వారానికి నాలుగైదు రోజులు కూడా ప్రజల్లోనే పర్యటిస్తాను, ప్రజల్లోనే ఉంటాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటాను అనేటట్టు చెప్పడం జరుగుతుందట. మరి ఇదే పని గత ఐదేళ్లు ఆయన అధికారంలో ఉండేటప్పుడు, సీఎం కుర్చీలో కూర్చునేటప్పుడు చేసుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అంత భారీ ఓటమి అనేది వచ్చేది కాదు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యి ఉండేవాడు, ఖచ్చితంగా మళ్ళీ పదవన్నీ ఆయనకే దక్కి ఉండేవి, మళ్ళీ కూడా ప్రజలు జేజేలు కొట్టేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా గత ఐదేళ్లు కూడా ప్రజలకు అందుబాటులో లేరు, ప్రజల సమస్యలు అయితే పట్టించుకోలేదు, ఎక్కడా కూడా వినతులు తీసుకోలేదు. ఎక్కడ చూసినా సరే ఎక్కడికి వెళ్ళా కానీ పరదాలు కట్టుకుని వెళ్ళడం కానీ, లేదనంటే హౌస్ అరెస్టులు చేసి నాయకులు ఎవరిని బయటికి రాకుండా బంధించడం కానీ, లేదనంటే రోడ్ల కట్టలంగా ఉన్న చెట్లు కొట్టేయడం కానీ, పరదాలు కట్టేయడం కానీ, ఇలా కొంత వింత రకంగా జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు కూడా పరిపాలన అనేది కొనసాగించింది. ఖచ్చితంగా ఈ సీఎం కుర్చీకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అనర్హుడు అనే విధంగా ప్రజలందరూ కూడా చాలా బాగా గుర్తించి తనని సీఎం కుర్చీ నుంచి దింపి కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే లాగా కూర్చోబెట్టడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్తే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఆదరణ వస్తుందా లేదనే చూడాలి. ఎందుకనంటే గత ఐదేళ్ల పరిపాలన అందుకు నిదర్శనం. గత ఐదేళ్ళు ఆయన వ్యవహరించిన తీరును బట్టి ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించారు అనడానికి ఒక వాస్తవం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం మీద ఉన్న కొంత వ్యతిరేకతని క్యాష్ చేసుకునే విధంగా, కొంతవరకు కూడా తన పార్టీ అభివృద్ధి అయ్యే విధంగా, తాను అభివృద్ధి అయ్యే విధంగా వ్యవహరిస్తాను అనేటట్టు, అంటే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచుతాను, ఖచ్చితంగా మళ్ళీ రాబోయే రోజుల్లో అంటే జమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడులో కానీ, లేదు అంటే సాధారణంగా ఏ రెగ్యులర్గా జరిగేటట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ ఎన్నికలు వచ్చినా కానీ, ఎప్పుడు వచ్చినా కానీ నేను బలంగా ఉంటాను, నా పార్టీ బలంగా ఉండాలి, నేను మళ్ళీ అధికారంలోకి రావాలి అనే ధోరణితో జగన్మోహన్ రెడ్డి ఎదరకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. మరి ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తే ఓకే, ఆదరించకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ ఇంకా దారుణంగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీలో నేతలు లేరు ప్రస్తుతానికి. ఉన్నవాళ్ళు కొంతమంది జైలుకు వెళ్ళారు, కొంతమంది మీద కేసులు బుక్ అయినాయి, కొంతమంది పక్క పార్టీల వైపు చూస్తున్నారు, మిగిలిన కొంతమంది పక్క పార్టీల్లోకి జంప్ అయిపోయారు. ఇంకా మిగిలింది కాతో కోత ఓట్ బ్యాంక్ ఉన్న కొంత జనాలు మాత్రమే, అది కూడా ఎస్సీ ఎస్టీల్లో మెయిన్గా మైనారిటీల్లో కొంతమంది మాత్రం ఉన్నారు తప్పితే మిగిలిన వారు ఎవరు కూడా మెయిన్గా ఏదైతే ఓసీ బీసీల్లో చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్ అనేది లాస్ అయిపోయాడు. పైగా మొన్న తిరుపతికి సంబంధించిన ఇష్యూ గురించి ఏదైతే లడ్డూ కల్తీ వ్యవహారం వచ్చిందో అప్పటి నుంచి కూడా హిందువులు కూడా చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారని మనం అయితే చెప్పుకోవచ్చు.